ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో అత్యాచార ఘటనలో ఇద్దరు డ్రైవర్లు కృష్ణబాబు, సిద్ధయ్యలను అరెస్టు చేసినట్లు ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి తెలిపారు. నిందితులపై 64 BNS act కింద కేసు నమోదు చేశామని తెలిపారు. బాధితురాలికి వైద్య పరీక్షలు నిర్వహించి భరోసా కేంద్రంలో కౌన్సిలింగ్ ఇప్పించామన్నారు. మెజిస్ట్రేట్ ముందు బాధితురాలి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తామంటున్న డీసీపీ బాలస్వామితో మా ప్రతినిధి అమరేందర్ ఫేస్ టు ఫేస్.
ఓ మహిళపై అఘాయిత్యానికి ఇద్దరు డ్రైవర్లు పాల్పడ్డారు. ఈ పరిధి ఓయూపీఎస్ పరిధి రాగానే ఆమెకు అంటే 100 డైల్ కాల్ చేసింది. ఆ తర్వాత ఓయూపీఎస్ పరిధికి వచ్చాక పోలీసులు ఆ డ్రైవర్ని అదుపులో తీసుకున్నారు. మరో డ్రైవర్ ముందస్తుగానే ఆ పోలీసులకు ఇన్ఫార్మ్ చేసిందని తెలుసుకోవడం, ఏదైతే అతను పరారులో ఉన్నాడో అతన్ని కూడా పోలీసులు అయితే పట్టుకున్నారు. ప్రస్తుతం మనతోని ఈ ఈస్ట్ జోన్ సంబంధించిన డీసీపీ బాలస్వామి ఉన్నారు. సార్, అసలు ఏం జరిగింది? ఆ అమ్మాయికి సంబంధించి ఏమని ఫిర్యాదు చేసింది? 100 డైల్ ఎప్పుడు వచ్చింది? మీరు ఎంత త్వరలో స్పందించారు?
మాకు ఎస్టర్డే ఎర్లీ మార్నింగ్ 45 నుంచి 47 నిమిషాల మధ్యలో ఒక 100 కాల్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. వితిన్ 1 మినిట్లోనే ఆ విక్టిమ్ చెప్పిన సమాచారం మేరకు అక్కడ ప్రయాణిస్తున్నటువంటి ఒక ప్రైవేట్ ట్రావెల్ బస్సును అదుపులోకి తీసుకోవడం జరిగింది. అందులో విక్టిమ్ ట్రేస్ అవుట్ చేయడము, విక్టిమ్ తోటి స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత విక్టిమ్ ఎవరైతే ఉన్నారో లేడీ 28 ఇయర్స్ అలా ఉంటుంది, 28 to 30 years మధ్యలో ఉన్నటువంటి విక్టిమ్, ఆమె నిర్మల్ నుంచి ప్రకాశం డిస్టిక్ పొదిలికి ఆ బస్సులో ట్రావెల్ చేస్తూ ఉంది. దీనికి ట్రావెల్ చేస్తున్నప్పుడు ఈ మధ్యలో ఇద్దరు డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో అందులో ఒక డ్రైవరు ఆమెతోటి బస్సులో తన పైన అత్యాచారం చేయడం జరిగిందని ఆమె కంప్లైంట్ చేయడం జరిగింది. దాని ప్రకారము అందులో అదుపులో ఉన్నటువంటి ట్రావెల్ బస్సుని తర్వాత అందులో ఉన్నటువంటి డ్రైవర్ని విచారించగా ఈ అక్యూజ్డ్, మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతను A1ని అంతకు ముందే మెట్టుగూడ దగ్గర బస్సు దిగి పారిపోయినట్లుగా తెలిసింది. సో ఇమ్మీడియట్గా ఇంకొక అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో A2 accused, అతన్ని సమాచారం మేరకు ఫస్ట్ A1ని కూడా యాచారం పోలీస్ లిమిట్స్ రాచకొండ కమిషనరేట్ పరిధిలో నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఇద్దరిని కూడా, ఇద్దరు అక్యూజ్డ్లను కూడా ఈరోజు రిమాండ్ చేస్తున్నాం.
సార్, ఇప్పుడు ప్రస్తుతానికి బాధితురాల పరిస్థితి ఏంటి సార్? ఏమైనా కౌన్సిలింగ్ ఇస్తున్నారా?
విక్టిమేని వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇన్ఫామ్ చేయడం వల్ల ఇప్పుడు ప్రస్తుతము వాళ్ళ కుటుంబ సభ్యుల అండర్లోనే ఉంది. ఆమెను నిన్న ఇన్సిడెంట్ జరిగిన ఎంబడే మెడికల్ ఎగ్జామినేషన్ చేయించి భరోసా సెంటర్కి కూడా కౌన్సిలింగ్కి పంపించడం జరిగింది. అక్కడ కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. సో ఆమె పరిస్థితి ఇప్పుడు నార్మల్గానే ఉంది, వాళ్ళ రిలేటివ్స్ దగ్గరనే ఉంది. నెక్స్ట్ మన చట్ట ప్రకారం చేయాల్సినటువంటి ఈ మేజిస్ట్రేట్ ముందు స్టేట్మెంట్ అవన్నీ కూడా ఈరోజు కంప్లీట్ చేస్తాము. కంప్లీట్ చేసి వాళ్ళ పేరెంట్స్తో పాటు పంపిస్తాము.
సార్, పాత చట్టాలు అనేవి సిఆర్పిసి వ్యవస్థ వెళ్ళిపోయింది. ఇప్పుడు కొత్తగా బిఎన్ఎస్ యాక్ట్ వచ్చింది. దీని కింద శిక్ష ఎలా పడబోతుంది ఏంటి అసలు?
సో పాత సిఆర్పిసి, ఐపీసీ చట్టాల స్థానంలో కొత్తగా వచ్చినటువంటి ఈ బిఎన్ఎస్ అండ్ బిఎన్ఎస్ఎస్ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఇవి విక్టిమ్కి సపోర్టివ్గా ఉండడం జరిగింది. ఇందులో అక్యూజ్డ్ ఎవరైనా కానీ వాళ్ళకు బిగ్గర్ పనిష్మెంట్, అంటే అఫెన్స్ని బట్టి పనిష్మెంట్ కూడా కొన్ని కేసులలో పెంచడం జరిగింది. సో కొత్త చట్టాలు విక్టిమ్కి సపోర్టింగ్గా ఉండడం వల్ల వాళ్ళకు శిక్ష పడుతుందని.
సార్, విక్టిమ్ అక్యూజ్డ్ ఇద్దరికి సంబంధించి ఏమైనా రిలేషన్షిప్ ఉందా? ఒకటే జిల్లా పేరు చెప్పి అఘాయిత్యానికి పాల్పడ్డారు కదా, ఏంటి అసలు?
వాళ్ళకు సంబంధించి అయితే ఏం రిలేషన్ అయితే ఏమీ లేదు. జస్ట్ ఓన్లీ కోఇన్సిడెంటల్గా వాళ్ళు ఒకే జిల్లాకు చెందిన వాళ్ళు.
మొత్తంగా డీసీపీ బాలస్వామి చెప్తున్నారు, ఏదైతే ప్రైవేట్ ట్రావెల్స్ సంబంధించి మహిళా అఘాయిత్యం కేసులో ఇప్పటికే ఇద్దరిని అదుపులోకి తీసుకున్నాం. ప్రైవేట్ ట్రావెల్స్ సంబంధించి వారిని కూడా హెచ్చరించాం. కొత్తగా వచ్చిన చట్టాల ప్రకారంగా వాళ్ళకు శిక్షలు కూడా, వాళ్ళని రిమాండ్ కూడా తరలిస్తున్నాం అంటూ కూడా చెప్తున్నారు.